పూనమ్ కౌర్ ఎట్టకేలకు ఓ అడుగు ముందుకు వేసినట్లు కనిపిస్తుంది. ఇన్నాళ్ల నుంచి తనకు జరిగిన అన్యాయం గురించి అలా హింట్ ఇస్తూ వస్తూ ఉంది. కానీ ఇప్పుడు ఏకంగా త్రివిక్రమ్ మీద కంప్లైంట్ చేశానని, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఆల్రెడీ ఫిర్యాదు చేశానని, దీనిపై ఇండస్ట్రీ పెద్దలు కాస్త స్పందించాలని చెప్పింది. ఇన్ని రోజులు ట్విట్టర్లో పరోక్షంగా ట్వీట్లు వేస్తూ, గురూజీ అంటూ కౌంటర్లు వేస్తూ వచ్చింది. ఆ మధ్య కొన్నిసార్లు త్రివిక్రమ్ పేరుని ట్విట్టర్లో పెట్టడం కూడా జరిగింది. ఇక ఇప్పుడు ఇలా ఏకంగా కంప్లైంట్ చేసిన విషయాన్ని బయట పెట్టేసింది. అసలే ఇప్పుడు ఇండస్ట్రీలో Johny master విషయం హాట్ టాపిక్గా మారింది. మైనర్ అయిన డాన్సర్ను అసిస్టెంట్గా పెట్టుకోవడం, ఆమె మీద పలుమార్లు అత్యాచారం చేయడం, లైంగికంగా వేధించడం అనే కేసులో ఇరుక్కుపోయాడు Johny master. ఈ కేసు నుంచి అంత సులభంగా అయితే బయటపడేటట్లు కనిపించడం లేదు. సెక్షన్లు కూడా చాలానే పెట్టేశారని సమాచారం. ఆ అమ్మాయి మైనర్ కాబట్టి పోక్సో చట్టం కింద కూడా కేసులు నమోదైతే మాత్రం పరిస్థితి తీవ్రంగా ఉంటుందని తెలుస్తుంది. Johny master issue ఇలా ఉంటే పూనమ్ కౌర్ కౌంటర్లు వేయడం కొసమెరుపు. అసలు Johny master అనే అర్హత తనకు లేదు. మాస్టర్ అంటే ఎంతో విలువైన పదం, ఎంతో ఉన్నతమైన పదం అంటూ ఇలా కౌంటర్లు వేసింది. ఇక మాస్టర్ అంటే సరోజ్ ఖాన్ అనే లెజెండరీ కొరియోగ్రాఫర్ గురించి చెప్పుకొచ్చింది. ఆ తర్వాత పూనమ్ ఇలా బాంబు పేల్చింది. త్రివిక్రమ్ మీద ఆల్రెడీ మాలో ఫిర్యాదు చేశానని, అయినా తీసుకోవడం లేదని, ఆయన వల్ల ఎంతో ఇబ్బందులు పడ్డానని, పొలిటికల్ ఒత్తిళ్లు కూడా అనుభవించానని, త్రివిక్రమ్ విషయం మీద ఇండస్ట్రీ పెద్దలు స్పందించాలంటూ పూనమ్ కౌర్ ట్వీట్ వేసింది. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది.